నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒకప్పుడు రాయలేలిన ప్రాంతం అది. శ్రీకృష్ణదేవరాయలు ఏలిన గడ్డ పెనుగొండ. నాడు వజ్ర వైడూర్య రాసులతో పాటు కళలు కళాఖండాలతో కళకళ్లాడిన పెనుగొండ ఆనవాళ్లు నేటికీ చెక్కు చెదరలేదు. ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరైన పెనుగొండ నేడు పారిశ్రామిక పర్యాటక హబ్గా మారి ప్రశాంత వాతావరణంలో ప్రపంచ పెట్టుబడులను ఆకర్షిస్తుంది. రాజకీయంగానూ ఎంతో ప్రాధాన్యత గల పెనుగొండ నియోజకవర్గంలో ఈసారి ఇద్దరు మహిళల మధ్య భీకర పోరు సాగుతుంది. గత ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి గెలిచిన మంత్రి ఉషశ్రీ చరణ్ ఈసారి పెనుగొండ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండగా TDP తరపున సవితను పోటీలో నిలిపారు చంద్రబాబు. 2019 ఎన్నికల్లో పెనుగొండ నుంచి వైసీపీ తరపున మాలగుండ్ల శంకర్ నారాయణ పోటీ చేశారు. ఈయన ప్రత్యర్థిగా TDP నుంచి బీకే పార్థసారథి బరిలో ఉన్నారు. వీరిలో శంకర్ నారాయణ విజయం దక్కించుకున్నారు, మంత్రి కూడా అయ్యారు. ఇక ఇప్పుడు వీరిద్దరూ కూడా ఎంపీ స్థానాలకు వెళ్లిపోయారు. ప్రస్తుత ఎన్నికల్లో అనంతపురం ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి శంకర్ నారాయణ బరిలో ఉండగా బీకే పార్థసారథి హిందూపురం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈసారి అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు పెనుగొండ పోరులో మహిళలను దింపడంతో రాజకీయం రసవత్తరంగా మారింది. ఇద్దరు నారీమణుల్లో గెలిచేది ఎవరనే ఉత్కంఠ కొనసాగుతుంది. పెనుగొండ నియోజకవర్గం పేరు చెప్పగానే వెంటనే గుర్తొచ్చే పేరు పరిటాల రవి. పెనుగొండను కేంద్రంగా చేసుకుని పరిటాల అనంతపురం జిల్లాను కనుసైగతో శాసించారు. ఎమ్మెల్యే, మంత్రిగా ఆయన రాష్ట్ర ప్రజలకు సుపరిచితులు. పరిటాల రవి బ్రతుకున్నంతకాలం ఈ వైపు కన్నెత్తు చూడడానికి కూడా ప్రత్యర్థులు భయపడేవారంటే అతిశయోక్తి కాదు. ఎమ్మెల్యేగా గెలిచి ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా స్థానం సంపాదించిన రవికి 1994 నుంచి 2004 వరకు ఎదురు లేకుండా పోయింది. 2004లో వైఎస్ ప్రభంజనంలోనూ గెలిచిన పరిటాల 2005లో తన చిరకాల ప్రత్యర్థి మద్దెల చెరువు సూరికుట్రకు బలైపోయారు. ఆ తర్వాత పెనుకొండను వదులుకుని రాప్తాడు నుంచి సునీత ఈసారి పోటీ చేస్తున్నారు. 2004 ఎన్నికల్లో గంగుల భానుమతి అనే నాయకురాలికి Congress ఛాన్స్ ఇచ్చింది. ఆమె పరిటాల చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత మళ్లీ 20 ఏళ్లకు పెనుగొండ నుంచి మహిళలు పోటీలో ఉండటం గమనార్హం. 1952లో ఏర్పడిన ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట వంటిది. ఈ సెగ్మెంట్ పరిధిలో పరిగి, పెనుగొండ, గోరంట్ల, సోమందేపల్లి, రొద్దం మండలాలు ఉన్నాయి. పెనుగొండ నియోజకవర్గంలో మొత్తం 2,20,383 మంది ఓటర్లున్నారు. పెనుగొండలో ఇప్పటి వరకు 16 సార్లు ఎన్నికలు జరిగితే TDP 7 సార్లు, Congress 6 సార్లు, స్వతంత్రులు 2 సార్లు, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. తమ కంచుకోటలో తిరిగి పాగా వేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. సవితమ్మను అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు. పరిటాల TDP కి పట్టున్న ఈ నియోజకవర్గంలో ఈసారి TDP పట్టు బిగిస్తుంది. దానికి తోడు ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, కూటమి బలం, ఆర్థికంగా అభ్యర్థి సవిత కూడా బలంగా ఉండడంతో పెనుగొండలో ఈసారి TDP జెండా ఎగరడం ఖాయమంటున్నారు తమ్ముళ్ళు. మరి పెనుకొండ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe to Meta News.